అందరికీ నమస్కారం అండి. ముందుగా ఎవరైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ బాగా చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా తెల్లారి న్యూస్లో చూస్తూ ఉంటే చాలా కామెడీగా అనిపిస్తుంది. ఎందుకంటే రాత్రి ఎవరైతే తాగి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికారో పోలీసులకి వాళ్ళవే వస్తూ ఉన్నాయి మీడియాలో. నిజంగా ఒక్కొక్కరిని పట్టుకుంటే పోలీసులు పక్కకు తీసుకెళ్ళి నుంచోబెడుతుంటే ఎంత కామెడీగా మాట్లాడుతున్నారో, ఎందుకు తాగేవరా బాబు, ఎందుకు డ్రైవింగ్ చేస్తున్నావు అని అడుగుతుంటే చక్కగా వినడానికి ఎంత బాగున్నాయి, నవ్వొచ్చే విధంగా ఉన్నాయి వాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటే. చక్కగా పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేస్తుంటారు అలాంటి వాళ్ళని చూసి. ఇప్పుడు తెల్లారి తాగిందంతా దిగిపోయింది కదా, ఇప్పుడు ఏమనిపిస్తుంది ఆ వీడియోలు చూసినప్పుడు? సిగ్గు అనిపిస్తుంది కదా కొంచెం, చిచ్చి ఇదేంటి పోలీసులకు దొరికిపోయి ఇలా మీడియాలో కనబడుతున్నాను నేను, నన్ను ఎంతమంది చూస్తున్నారు అని ఒక ఫీలింగ్ అయితే ఉంది కదా. మరి ముందు నుంచి పోలీసులు చెప్తానే ఉన్నారు కదా, బాబు తాకండిరా బాబు, రోడ్ల మీదకి రాకండి తాగి, మీ ఇళ్ళల్లో మీరు కూర్చోండి, అనవసరంగా వేరే వాళ్ళ ప్రాణాలు పోతాయి మీరు డ్రైవింగ్లు చేస్తే అని చక్కగా ముందు నుండి చెప్తున్నారు. ఎవరైనా ఒక్కరైనా వింటున్నారా? ఏంటో ఏమైపోయిందని ఇప్పుడు నిన్నటిదాకా ఫుల్గా సంవత్సరం ఏదో రాదన్నట్టు మళ్ళీ మందు దొరకదన్నట్టు విపరీతంగా తాగేశారు. మరి ఈ రోజు నుంచి మానేస్తారా ఎవరైనా? ఇంక అక్కడితోటి అయిపోయింది కదా, సరే నిన్న జరిగిపోయింది అయిపోయింది, మరి ఈ రోజు నుండి మానేస్తారా? ఏమీ మానరు, మళ్ళీ షురు మామూలే. మేము ఇది మానేయాలి, ఇది ఇంకా రేపటి నుంచి ఇలా ఉండాలి అని అనుకుంటారు చూసారా, ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అలా ఉంటారు, మళ్ళీ షురు మామూలే. ఫ్రెండ్స్ ఎవరో పిలిచారంటారు, ఇంట్లో ఏవో పార్టీలు జరిగాయంటారు, ఏవేవో ఇంకా మొదలు పెడతారు. బాధ అయినా తాగేస్తారు, సుఖమైనా తాగేస్తారు, సంతోషమైనా కూడా తాగేస్తారు. మరి ఏం కలిసి వస్తుంది అనేది వాళ్ళకే తెలియాలి, తాగే వాళ్ళకి. ఇప్పుడు చూడండి వీడియోలో కనిపిస్తుంటే ఎంత ముచ్చటగా ఉందో కదా, చక్కగా చూసినవే చూసుకుంటూ ఉండొచ్చు. ఇంకా గొప్పగా చెప్పుకోదగ్గ విషయం ఏంటి అంటే వైన్ షాపుల ముందర రాత్రి లైన్లు చూడాలి, ఆడపిల్లలు కూడా లైన్లో నిలబడ్డారు. గుడి దగ్గర చక్కగా లైన్లో నిలబడతారు చూసారా దర్శనం కోసం అన్నట్టు, అలా సిగ్గుపడకుండా చక్కగా లైన్లో నిలబడ్డారు. నిజంగా మన తెలుగు వాళ్ళ సాంప్రదాయం ఎంత బాగుందో అనిపించింది నిజంగా అమ్మాయిలు చూస్తుంటే. మరి ఇంట్లో వాళ్ళకి తెలిసే వెళ్తుంటారా, లేకపోతే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వెళ్తున్నారా, లేకపోతే ఈ అబ్బాయిలు తెచ్చేవాళ్ళు లేక ఏమన్నా వీళ్ళు లైన్లో నిలబడ్డారా అనేది అర్థం కాలేదు. కానీ మీడియా వాళ్ళు అక్కడ ఉన్నా కూడా చక్కగా అమ్మాయిలు కూడా వైన్ షాప్కి వెళ్ళి దర్జాగా కొనుక్కొని తెచ్చుకుని ఎంజాయ్ చేస్తున్నారు. రాత్రి చూసాం ప్రతి ఊర్లో ఈవెంట్లు, ఈవెంట్లకి అంతంత టిక్కెట్లు పెట్టి కొనుక్కొని వెళ్ళి ఆడవాళ్ళు కూడా శుభ్రంగా ఎంజాయ్ చేశారు. మరి ఇక్కడ మన తెలుగు వాళ్ళ సాంప్రదాయం అంటాం, ఈ ఉగాది చేసుకోవాలి, మన తెలుగు సంవత్సరాది ఉగాది అని అని అందరం చెప్పుకుంటాం. అయినా కూడా ఇది ఎందుకు చేస్తున్నారు అనేది అసలు ఎవ్వరికీ అర్థం కాదు. ఏంటో అందరూ చేస్తున్నారు, మనము చేస్తున్నాం. క్యాలెండర్ మారింది, డేట్ మారింది, మన కష్టాలు ఏమీ మారిపోవు, కాలం కూడా ఏమీ మారిపోదు, రోజులాగానే ఉంటుంది. మరి ఎందుకు ఈ పండగను అంత స్పెషల్గా చేస్తున్నారు? సరే ఎప్పటి నుంచో వస్తుంది కదా, సరే చేస్తున్నారే అనుకుందాం. దీన్ని ఉండే కొద్దీ రోజు రోజుకి రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ముఖ్యంగా ఆడపిల్లలు మగవాళ్ళు కూడా డ్రగ్స్, ఈ డ్రగ్స్ అనేవి కనబడకుండా చేసేవి, చాప కింద నీరులాగా అంటారు చూసారా, కనబడకుండా చేసే వేషాలు ఏంటంటే అవన్నమాట, మత్తు పదార్థాలు. అవి బయటికి కనిపించవు. ఇంకా తాగినవన్నా సరే ఎదురుగుండగా షాప్ కనబడుతుంది, తాగుతారు, అవి కనిపిస్తాయి. ఇవైతే అసలు కనిపించవు అనమాట. దొరికినవి కొన్ని అయితే, దొరకలేనివి అయితే ఇంక ఎన్నో. అవి దొరకనివి ఇంకా దేవుడికే తెలియాలి. అలా ఉంది పరిస్థితి. కానీ ఇలా జరుగుతూ ఇలా చూస్తూ అందరూ వదిలేస్తే రేపు నెక్స్ట్ జనరేషను మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు ఏం నేర్చుకుంటారు? వీళ్ళందరూ ఇలాగే ఈ సాంప్రదాయం న్యూ ఇయర్ రోజున ఇలాగే చేస్తున్నారు కదా, మనం కూడా అదే చెయ్యాలి థర్టీ ఫస్ట్ నైట్ అని పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. చాలా చోట్ల చూసాం, పిల్లల చేత కూడా డ్యాన్స్ ప్రోగ్రాములు, ఎబ్బో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు పిల్లలు అందరూ ఎగిరి గంతులేశారు మంచి పాటలు పెట్టుకొని. ఇంకా మామూలుగా లేదనమాట. అన్ని ఊర్ల్లోనూ తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా ఈవెంట్లు అయితే అద్దరిపోయాయి ఒక్క లెవెల్లో. నిజంగా ఈవెంట్లు ఈవెంట్లు పెట్టిన వాళ్ళకైతే డబ్బులే డబ్బులు, అంత బాగా చేశారు. కానీ మన హిందువులు హిందువులు కదా, అసలు ఈ పండగ మనది కాదు కదా, ఏదో అందరూ చేసుకుంటున్నారు మనం చేసుకుంటున్నామంటే పోనీ ఇంట్లో తాగి సింపుల్గా కూర్చుంటున్నారా? దీ దీన్ని ఇంకా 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 సెలబ్రేషన్స్ పెంచేసి నిజంగా కొత్త కొత్త అలవాట్లని కొత్త కొత్త పిల్లలకి వచ్చే పిల్లలకు కూడా ఎలా నేర్పించాలనే విధంగా తయారు చేస్తున్నారు పిల్లల్ని. ఇగో నిన్న ఎవడో ఒకడంట చూడండి, పార్వతీపురంలో అమ్మ డబ్బులు ఇవ్వలేదంట, థర్టీ ఫస్ట్ నైటు మందు పార్టీకి డబ్బులు ఇవ్వలేదని కరెంటు తీగలెక్కి పడుకున్నాడు. ఫోల్ మీద, బయట పోల్ ఉంటుంది కదా, మొత్తానికి అది బిల్డింగుల పై నుంచి ఎక్కి నువ్వు డబ్బులు ఇస్తావా చస్తావా అని చెప్పేసి పైకి ఎక్కి పడుకున్నాడు, తీగల పైన పడుకున్నాడు. చూసారండి, అలవాటు పడిపోతే దేనికైనా ఆఖరికి పరిస్థితి ఇలా అయిపోతుంది. ఇంట్లో వాళ్ళ మీద దెబ్బలాడి బెదిరించి ఈ రకంగా చేస్తుంటారు. అంటే తల్లి ఏం చేస్తుంది, అమ్మో వీడు చచ్చిపోతాడు, ఎందుకు వచ్చింది ప్రాణమే పోతుంది మొత్తానికని ఏదో రకంగా డబ్బులు ఇస్తుందని. అవి ఇవ్వనంది, నా దగ్గర లేవు నేను ఇవ్వనంది. వాడు వెళ్ళి పైకెక్కి కూర్చున్నాడు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు జనాలు అందరూ చూసి ముందు కరెంట్ అయితే ఆపేశారు. వాడిని కిందకి దించాక చిత్తకొట్టి పక్కన పెడతారు. చూసారండి, దేనికైనా సరే బానిస అయిపోయాం అని అంటే ఇంట్లో వాళ్ళని కూడా లెక్క చేయరు. తల్లి లేదు, చెల్లి లేదు, భార్య లేదు, ఇంట్లో ఎంత పెంట చేయాలో అంతా చేసి ఇలా బెదిరిస్తూ ఉంటారనమాట. అసలు ఎందుకు అలవాటు ఎందుకు చేసుకోవాలి, ఎందుకు కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టాలి, తెలుసుకోవాలి కదా ఎవరైనా సరే. ఈవేళ ఎంతమంది కేసులు, పదకొండు వందల చిల్లర కేసులు దొరికాయని చెప్తున్నారు. వీళ్ళందరూ ఇబ్బంది పడినట్టే కదా వాళ్ళ భవిష్యత్తు. వాళ్ళు ఏదో చిన్న ఉద్యోగాలు చేసుకొని పెద్ద ఉద్యోగాలు ఏదైనా కానీ ఒక మచ్చ అనేది పడుతుంది కదా, కేసుల్లో ఇరుక్కున్నారంటే మీ భవిష్యత్తు పోయినట్టే కదా. ముందు నుండి చెప్తున్నా కూడా ఎందుకు ఇలా చేస్తారనేది ఎవరికీ అర్థం కాని పరిస్థితి. తెలుసుకోండి, అందరూ చదువుకున్న వాళ్ళే ఉంటారు ఇందులోను. ఒక్కరోజు తాగపోయినంత మాత్రాన ఏది నష్టమేం అయిపోదు. మనకున్న కష్టాలు బాధలు పోయిన సంవత్సరం ఎలా ఉన్నాయో ఏదైనా మనం కష్టపడి చేసుకుంటే వాటిని ఎలా సాధించుకురావాలి, ఎలా ఎదుర్కోవాలి అనేది ఆలోచించుకొని మన ప్రయత్నాలు చేసుకోవాలి. కానీ న్యూ ఇయర్ వచ్చేసింది, ఏదో జరిగిపోతుంది, వెనకాల కోట్లు వచ్చేస్తాయి, లక్షలు వచ్చేస్తాయి, ఏంటో ఎందుకు చేస్తారో అర్థం కాదు. ఇప్పుడు మీరు తాగారు, ఏమైనా కష్టాలు ఏమైనా పోతాయా, బాధలు ఏమైనా పోతాయా? ఏమీ పోవు కదా. రేపు మళ్ళీ న్యూ ఇయర్ ఫస్ట్ తారీఖున రెండో తారీఖున డ్యూటీలకు వెళ్ళాల్సిందే, ఎవరు ఉద్యోగాలకు వాళ్ళు వెళ్ళాల్సిందే. ఇందులో ఏమీ మార్పులు ఉండవు. మన కష్టాల్లో కూడా తెల్లారికి రాత్రికి రాత్రి ఏమీ తీరిపోవు. అప్పులున్న అప్పులు అలాగే ఉంటాయి, ఏమి మార్పులు ఉండవు. ఏంటి తాగడం వల్ల ఏమొచ్చింది? ఇంకొక మీరు డబ్బులు వేస్ట్ అయ్యే, ఆరోగ్యం పాడు, ఎదురుగో ఇలా కేసుల్లో ఇరుక్కున్నారు. ఏదైనా సరే చిన్నపిల్లలు కాదు ఇంకా చెప్పడానికి ఎవరైనా సరే, కానీ ఇలా మీ జీవితానికి మచ్చ తెచ్చుకునే పనులు చేయకండి. వద్దు అని ఎవరైనా చెప్పారని అంటే అది ఎందుకు చెప్పారు, అందులో ఏదో చెడు ఉండబట్టే కదా చెప్పారు. మన జాగ్రత్తలో మనం ఉందాం, మన వెనకాల ఒక ఫ్యామిలీ ఉంది, మనకు భార్య పిల్లలు కుటుంబం అనేది ఉంది, ఎందుకు వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈరోజు చేశారు తెల్లారి ఈవేళ ప్రతి ఒక్కరూ గుడికి వచ్చి లైన్లు కట్టి గుళ్ళో చక్కగా పూజలు చేయించుకుంటూ ఉంటున్నారు. గుడికి వెళ్ళొచ్చు, ఏ రోజు మీరు గుడికి వెళ్ళాలన్నా అందులో ఎవరు అబ్జెక్షన్ పెట్టేది ఉండదు, ఎప్పుడు తప్పు అని ఎవ్వరు అనరు. ఇంకా మంచిదే, మనం ఏదైనా కష్టాలుంటే భగవంతుడి దగ్గర చెప్పుకోండి, ఇంకా మీకు ఈ రోజు కాకపోయినా రేపైనా తీరుతాయి. కానీ ఇలా తాగడం వల్ల ఇల్లు గుల్ల ఒళ్ళు గుల్ల తప్ప ఏమీ ప్రయోజనం ఉండదు. చక్కగా ఈ రోజు వెళ్ళండి. మీ ఎవరి నమ్మకం ఎవరికైతే ఉందో న్యూ ఇయర్ నాకు ఈ సంవత్సరం బాగోవాలి అని ఒక పాజిటివ్గా ఎలా అయితే ఆలోచిస్తున్నారో దాన్నే కంటిన్యూగా ప్రతి ఈ ఈ ఇయర్ అంతా కూడా ఆలోచించుకోండి. మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఎందుకంటే నువ్వు ఒక సంవత్సరం వచ్చిందంటే నేను ఈ సంవత్సరంలో ఇలా ఉండాలి, నా జీవితంలో ఇలాంటి మార్పులు రావాలి అని మీరు ఒకటి అనుకుంటారు. అనుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా మనం ప్రవర్తించాలి. కానీ ఈ తాగేయడం వల్ల ఇంకోటి చేసేయడం వల్ల ఇలాంటి వాటి వల్ల ఏమీ మార్పులు రావు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. భగవంతుని ప్రార్థించుకోండి, గుడికి వెళ్ళండి, చక్కగా ఈ రోజున పూజలు చేయించుకోండి, ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయండి, అంతవరకు బాగుంటుంది. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి తెల్లారి న్యూస్ టీవీ ఆన్ చేయగానే ఇలాంటివన్నీ కనిపిస్తుంటే చూడ్డానికి చాలా చిరాగ్గా ఉంది. ఎవరైనా చూస్తే సిగ్గు అనిపిస్తుంది కదా, తెల్లారి మళ్ళీ మీరు ఉద్యోగాలకు వెళ్ళాలి కదా. ఇలాంటి పనులు ఎవరూ చేయకండి. ఇది మన సాంప్రదాయం కాదు, మన పద్ధతి కాదు. అనవసరంగా మనం లేనిపోని సమస్యల్లో చిక్కుకోవడం, ఏదైనా జరిగింది అని అంటే మన వెనకాల కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళు ఎంత బాధపడతారు అనేది కూడా ప్రతి ఒక్కరూ మగవాళ్ళు ఆలోచించుకోవాలి. ఆడ లేదు మగ లేదు, ఈ రోజుల్లో ఎంజాయ్మెంట్ అని అంటే ఇచ్చలవిడితనంగా విదేశాల్లో చేస్తారు చూసారా, ఆ విధంగా మన కల్చర్ని కూడా మార్చేస్తున్నారు ఇక్కడ. మరి ముందు ముందు మన పిల్లలు కూడా మంచి అలవాట్లుండి మన హిందూ సాంప్రదాయాలు వాళ్ళకి తెలియజేయాలని అంటే ఇలాంటి వాటికి మనం ఆప్ చేయాలి. ముందు మనం పెద్దవాళ్ళం ఆగితేనే మన పిల్లలకి తెలుస్తుంది. ఏదైనా సరే పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. అది పోయింది, ఇంకా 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 పెంచుకుని వెళ్ళిపోతున్నారు. చాలామంది మన హిందూ సంఘాల వాళ్ళు చెప్తున్నారు న్యూ ఇయర్ మన పండగ కాదు, ఎవరూ చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. మరి హిందువులు అన్న మనం హిందువులు అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మానేసి చక్కగా ఇంట్లో ఉండొచ్చు. హిందువులు కాదు అనుకున్న వాళ్ళైతే ఇంకో ఇలాగే విచ్చలవిడిగా చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ నుంచి అయినా మారండి. ఇంకా జరిగిపోయింది నిన్నటితోటి అయిపోయింది. కానీ ఈ రోజు నుంచి అయినా ప్రతి ఒక్కరు మంచి మార్గంలో ఉండాలని తెలుసుకోండి. మీ జీవితాల్లో మార్పు రావాలని అనుకోండి. అలాగే మీకున్న ఏవైతే చెడు అలవాట్లు ఉన్నాయో మెల్లమెల్లగా మార్పు మార్చుకోండి. ఏదైనా సరే ఒకేసారి నిన్నంతా తాగేశారు తెల్లారి మానేయాలంటే అది ఏమీ సాధ్యమయ్యే పని కాదు. ఏదైనా కొంచెం కొంచెం మెల్లమెల్లగా మార్చుకోవాలి. అంతేగాని అబ్బో అని ఎవరో చెప్పారని మనం మానేస్తాం, నేను రేపే మారిపోతానని అంటే అసలు సాధ్యం కాని పని. కాబట్టి మెల్లమెల్లగా మీ జీవితంలో ఏమన్నా తప్పులు చేసున్నా, ఒకవేళ పొరపాట్లు చేసున్నా అలాంటివి కూడా మార్చుకోండి. మంచి నడవడికతో మంచి ప్రవర్తనతో జీవించండి. అలాగే మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు కూడా మనల్ని చూసి నేర్చుకునే విధంగా ఉండాలి. అంటే ముందు మనం మంచి పనులు చేయాలి, ఎప్పుడు చెడు పనులు చేయకూడదు. ఎవరిని ఊరికే అన్యాయంగా ఎవరిని అనకూడదు, లేనిపోని గొడవలకు వెళ్ళడం కానీ ఇలాంటివి చేయకూడదు. మన ప్రవర్తన బాగుండాలి ఎప్పుడైనా సరే. కాబట్టి ఈ సంవత్సరం అంతా ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం, అలాగే ఎటువంటి కష్టాలు లేకుండా అందరూ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.